అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు త్వరలోనే పెంచిన పెన్షన్లు శుభవార్త అయితే అందించారండి. ఇక వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 18,000, 20,000 రూపాయలు ప్రభుత్వం అయితే ఈ నెల నుంచి వచ్చే నెల డబ్బులు అయితే విడుదల చేయబోతుందట. సో ఎవరెవరికి డబ్బులు ఇస్తారు, ఎవరెవరికి డబ్బులు అందించారు, ఎవరికి పెన్షన్లు కట్ చేయబోతున్నారు, ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ కూడా అందించారండి. ఆ వివరాలు అనేది మనం వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మిత్రులందరికీ, వీడియోని వారు కూడా తెలుసుకుంటారనమాట. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాదాపు 7 నెలలు గడుస్తుంది. ఈ తరుణంలో ప్రభుత్వం అయితే తాజాగా మరోసారి ఈ పెంచిన పెన్షన్లు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, ప్రజల సమస్యలు ఇక ఏదైతే ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చినప్పుడు ఒక్కొక్కరికి 2,000 రూపాయల నుంచి 2,000 అదనంగా ఇవ్వాలి. ఇక దివ్యాంగులకు 4,000 రూపాయలకు అదనంగా మరో 2,000 రూపాయలు ఇవ్వాలి. ఈ రకంగా పాత బకాయిలు చూసుకున్నట్లయితే దాదాపు 7 నెలల పాత బకాయిలు అయితే ఇవ్వాలి. ఈ రకంగా రాష్ట్రంలో చేయూత పథకం పెన్షన్ల పెంపుకు కసరత్తు అయితే ప్రారంభిస్తుంది. ఇక వృద్ధాప్య ఇతర కేటగిరీ పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు, ఇక దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇక ఇస్తే మనకు 22,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ అయితే అంచనా వేసింది అనమాట. ఈ బడ్జెట్లు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది చాలా మంది డౌట్ అయితే ఉంది. సో ప్రభుత్వం నుంచి పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏందని చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ నెల పెన్షన్లు వచ్చేసి మనకు 7,000 రూపాయలు, ఇవి ఒక 4,000 రూపాయలు వేసుకున్నా కానీ మొత్తానికి 10 అంటే 20,000 నుంచి 19,000 రూపాయలు ఈ రకంగా ఒక్కొక్కరికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఈ పెన్షన్లు అనేది మనకు ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది చూసుకున్నట్లయితే మనకు ఈ నెల జూలై కాబట్టి జూలై నెల పెన్షన్లు ఆగస్టులో ఇస్తారు. ఆగస్టులో అయితే మనకు ఈ నెల 22 నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. దాని తర్వాత వచ్చేసి రాష్ట్రాల వారీగా 23 తారీఖున అయితే తెలంగాణలో కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట. మొత్తానికైతే ఈ విషయాలు అయితే చాలా మంది తెలియదు కాబట్టి పెన్షన్లు అయితే తొందరలోనే పెంచి ఇస్తారన్న విధంగా ఒకవేళ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో ఒక పెన్షన్లు ఇచ్చేటప్పుడు పాత పెన్షన్లు అయితే ఏరివేస్తారు. ఇందులో ప్రధానంగా వీళ్ళందరూ కూడా రేషన్ కార్డు, దాంతో పాటు ఆధార్ కార్డు, మీ ఏదైతే ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి కార్డులు అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. సో ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for.